దేవునితో ఉండాలి. ఈ దినం ప్రభు మనతో చెప్తున్నది, నువ్వు వాక్యాన్ని ధ్యానించే వ్యక్తి ఉండాలి. ప్రభు నిన్ను పచ్చికగల స్థలములో నిన్ను స్థిరమైనటువంటి వ్యక్తిగా నాటాలన్నది ప్రభు యొక్క ఉద్దేశం. అయితే పచ్చికగల స్థలములో నిన్ను పెట్టి శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని, శ్రేష్టమైన జీవితాన్ని నీకు ఇవ్వాలని ప్రభు ఇష్టపడుతుంటే, నీకు నువ్వే పరిగెడుతూ, నీకు నువ్వే వెళుతూ, ప్రతి కష్టం వచ్చినప్పుడు నువ్వు అయ్యో నా జీవితం ఏంటి ఎలా అయిపోయింది, నా జీవితం ఎటు చూసినా కొరతలే, ఎటు చూసినా అవమానాలు, ఎటు చూసినా నాకు అప్పులే, ఎటు చూసినా ఇబ్బందులే అని కుమిలిపోతున్నావే. కానీ నిన్ను పచ్చికగల స్థలములో పెడతానని చెప్పిన ప్రభు మాట మర్చిపోతున్నావు. ఏదైనా ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నా ప్రియ సోదరి సోదరుడా, ఏమని తెలుసా? ఆయన ద్వారా నువ్వు లోపలికి వచ్చావు. వచ్చిన నీవు ఎలా ఉండాలో తెలుసా? ధ్యానించే వ్యక్తి ఉండాలి. మనం ధ్యానం చేస్తున్నాం. ఏ విషయాలు ధ్యానం చేస్తున్నాం? ఏ విషయాలు ధ్యానం చేస్తున్నామండి? డబ్బు విషయాలు ధ్యానం చేస్తే ఒక రకం. దేవుని వాక్యం చెప్తుంది.